సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, తిరుపతి పరకామణి కేసులో మనం చూసుకున్నట్లయితే రకరకాలుగా వార్తలు అనేవి బయటకు వస్తున్నాయి సార్. బట్ రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే satish kumar అందులో పనిచే అంటే తిరుపతిలో పనిచేసే ఎంప్లాయ్ ఒకరు తను చనిపోయినట్లు కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి ఆ చనిపోయిన దాంట్లో కూడా ఏంటంటే అనుమానాస్పదంగా ఉన్నాయి అనేసి అంటున్నారు. అసలు పరకామణి కేసు ఏంటి, అసలు ఏం జరిగింది అనే దాని గురించి అయితే మాకు చెప్పండి సార్.
ఇప్పుడు పరకామణి అంటే ఏంటో ఫస్ట్ తెలియాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది అంటే పరకామణి అంటే అదేదో శమంతకమణి అనుకుంటారు. అట్లాంటిది ఏం కాదు. తిరుపతిలో తిరుపతిలో హుండీ ఉంటుంది కదా, ఆ హుండీ డబ్బుల్లో వచ్చి కానుకలు అవన్నీ కలిపి లెక్కించి ప్లేస్ని పరకామణి అంటారు.
ఓకే.
ఆ ప్లేస్కున్న పేరు అది. అక్కడ మరి వచ్చిన వాటిని విడగొట్టి నగలకు నగలు, డబ్బుకు డబ్బు, డైమండ్స్ డైమండ్స్ ఇట్లా విడగొట్టి అవన్నీ చేస్తూ ఉంటారు. అక్కడ లెక్కించి దాంట్లో పనిచేసే రవికుమార్ అనే వ్యక్తి డాలర్లు కాజేసాడు అనేది ప్రధానమైన ఆరోపణ.
Okay, dollars.
Senior అసిస్టెంట్గా పనిచేసే వ్యక్తి దాంట్లో దాంట్లో పరకామణి చాలామంది ఉంటారు. అందులో రవికుమార్ పేరు బయటకు వచ్చింది.
ఓకే.
అప్పుడు దర్యాప్తు జరిగింది. ఈ పరకామణి చోరీ కేసు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఈ కేసు బయటకు వచ్చింది.
ఓకే.
అప్పుడు ఆ కేసు దర్యాప్తు అక్కడ విజిలెన్స్లో పనిచేసే ఆఫీసర్గా పనిచేసే ఈ satish kumar అనే వ్యక్తి దర్యాప్తు చేసి అతన్ని బాధ్యం చేశాడు. ఎవరు రవికుమార్ని పట్టుకున్నాడు.
ఓకే.
పట్టుకున్నప్పుడు అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే అటు ఇటు మార్చుకు మా మాట్లాడుకుని దొంగలు చాలామంది ఉంటారు కదా, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారంటారు కదా, ఎవరెవరి పాత్ర ఎలా ఉందో తెలియదు కానీ మొత్తానికి కేసు మాఫీ చేయడానికి విధంగా కేసు మాఫీ చేసేసారు.
అవునవును. ఓకే.
ఆ రవికుమార్ వదిలేశారు. అంతా జరిగిపోయింది. ఇతను కూడా ఇక ఏం చేయలేక satish kumar కూడా ఏం సైలెంట్ అయిపోయాడు.
satish kumar కూడా
ఏం జరిగిందనేది సతీష్ కుమార్కి మొత్తం తెలుసు.
ఓకే.
పట్టుకున్నాడు కాబట్టి అతనికి అంతా తెలుసు.
ఓకే. ఓకే సార్, ఏం జరిగింది అనేది satish kumar గారికి తెలుసు కాబట్టి మనకి రెండు వేల ఇరవై మూడు అంటే అప్పుడు మనకి వైసీపీ గవర్నమెంట్ ఉంది కదా సార్. అప్పుడు తిరుమల ఈవో మనం చూసుకున్నట్లయితే ధర్మారెడ్డి గారు ఉన్నారు. రీసెంట్గా ధర్మారెడ్డి గారికి సిబిఐ నోటీసులు కూడా జారీ చేసింది కదా సార్. మరి రీసెంట్గానే ఇతను చనిపోయారు. మరి దానికి దీనికి ఏమన్నా
అంటే ఒకదానికి ఒకటి కాదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కేసుని మళ్ళీ తిరగదోడారు, రీఓపెన్ చేశారు.
రీఓపెన్ చేశారు.
సిఐడికి అప్పచెప్పారు. సిఐడి దర్యాప్తులో భాగంగానే చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. తీగలాగితే డొంకంత కలిగినట్టుగా అసలు ఏం జరుగుతుంది అనేది బయటకు వస్తుంది. అందులో భాగంగానే వాళ్ళు ఈ satish kumar ఎవరైతే ఉన్నారో అతను ఆరో తారీఖుని ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఎవరెవరి పాత్ర ఎంత ఉంది మొత్తం అన్ని విషయాలు బయటకు చెప్పాడు. రెండోసారి విచారణకి గుంతకల్లో నుంచి అక్కడ బయలుదేరాడు అతను. గుంతకల్లో పనిచేస్తున్నాడు ఇప్పుడు. గుంతకల్ నుంచి తిరుపతికి బయలుదేరాడు. మళ్ళీ గురువారం నైట్ ఎక్కాడు అతను.
ఓకే.
ఫస్ట్ క్లాస్ బోగిలో ఉన్న అతను మరి తెల్లవారేసరికి శవం విక్రమించాడు. నైటే జరిగింది అంటున్నారు. అంటే ఇతను ఎవరో ఫాలో అయ్యారా, ఫాలో అయ్యి మర్డర్ చేశారనేది అతను కన్ఫర్మ్ చేశారు. మర్డర్గానే చెప్పేశారు. ఇది అనుమానాస్పద మృతి లేకపోతే ఇది కాదు, ఇది మర్డరే.
ఓకే.
మర్డర్ చేసే అవసరం ఎవరికి ఉంటుంది సాధారణంగా? ఆ కేసులో ఎంతమంది బయటకు వస్తారో తెలియదు. ఎందుకంటే ఆ పరకామణి కేసులో ఒక రవికుమార్ అనే వ్యక్తి పేరే బయటకు వచ్చింది. వందల కోట్లు నొక్కేస్తున్నారు. అసలు తిరుపతి స్వామివారికి ఎంత డబ్బు వస్తుంది, ఆ ఏంటి ఆ లెక్క పత్రాలు? ఎందుకంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు నిఘా వ్యవస్థ సరిగ్గా లేకపోతే అందరూ ఒకటి అయిపోయారు అనుకో, సపోజు బయటికి ఎట్టా వస్తాయి విషయాలు, ఎట్టా వస్తాయి, బయటికి రావు.
బయటికి రావు.
అట్లా అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్న హయాంలో ఈ రవికుమార్ అనే వ్యక్తి ఒక్కడే కాకుండా ఇంకా చాలామంది పెద్దవాళ్ళు, తల పెద్ద తలకాయలు కూడా, ఈ చిన్న తలకాయ చెప్పాలంటే రవికుమార్ అనే వ్యక్తి చిన్న తలకాయ,
సో అది కాకుండా ఇంకా చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి,
పెద్ద తలకాయలు ఉంటాయి. ఆ పెద్దవాళ్ళందరూ ఇప్పుడు బయటకు వచ్చేది ఇవంతా. ఇప్పుడు మొత్తం పూర్తిగా ఇతను చెప్తున్నాడు, అతను అప్రూవర్గా మారి మొత్తం అంతా వివరంగా జరిగి చెప్తున్నాడు కదా. అప్రూవర్గా మారటం కాదు, ఆ కేసును అతను ఫాలో అయ్యాడు కాబట్టి, అప్పుడు దర్యాప్తు చేశాడు కాబట్టి తనకు తెలిసిన సమాచారం అంతా చెప్తున్నాడు అతను.
డీటెయిల్స్ అన్నీ వాళ్ళు.
మళ్ళీ తిరుపతికి బయలుదేరాడు అతను. అట్లాంటి వ్యక్తి తాడిపత్రి దగ్గర కోమలి అనే స్టేషన్ దగ్గర రైలు పట్టాల మీద శవంలా కనిపించాడు. అంటే నైటు భోగిలో ప్రయాణించిన వ్యక్తి తెల్లవారుసరికి శవంగా మారాడంటే ఇతను ఇతని దగ్గర చాలా సమాచారం అంతా చెప్తే మళ్ళీ ఇదంతా మన పీకలకు చుట్టుకుంటుంది అనుకున్న వ్యక్తులు ఫాలో అయ్యారు అతన్ని. ఫాలో అయ్యి మరి అదే భోగిలో ఎక్కారా లేకపోతే ఎట్లా జరిగింది? ఇప్పుడు అంత రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఒక వ్యక్తిని పక్క భోగి పక్క సీట్లో వాళ్ళు పక్క బెర్తలో వాళ్ళు తెలియాలి కదా, మరి వాళ్ళందరూ చూడలేదా?
అవును.
ఎలా మరి అతన్ని ఆ భోగిలో ఉన్న వ్యక్తిని ఎలా బయట తీసుకొచ్చారు, ఎలా చంపారు? ఇదంతా పెద్ద మిస్టరీగా ఉంది. ఇప్పుడు ఆ చోరీ కేసుతో పాటు ఈ మర్డర్ కేసు కూడా చుట్టుకుంటుంది.
రెండు చుట్టుకుంటాయి.
ఇది వైసీపీ వాళ్ళకే చుట్టుకుంటుంది ఖచ్చితంగా.
అవును.
వాళ్ళు బయటపడకుండా ఉండటం కోసం వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళు దీన్ని సిబిఐకి అప్పచెప్పాలని చెప్తున్నారు, కానీ ఇది హత్య భూమన అంటున్నారు. టీడీపీ పాత్ర ఏమి ఉండదు కదా దీంట్లో.
అంతే కదా,
అసలు చేసింది జరిగింది వైసీపీ హయాంలో జరిగింది. వాళ్ళు బయటకు వస్తారనే విషయంతోనే ఇతను చంపేశారు. ఎవరు చేసి ఉంటారు అప్పుడు?
వైసీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది చేయడానికి అవకాశం, వీళ్ళు చేయడానికి అవకాశం లేదు కదా.
అవును.
అది జరిగింది. ఇక్కడ ఏమవుతుందంటే satish kumar ఇప్పుడు మా కేసు ఒకటి, ఆ parakamani case మొత్తం దాంట్లో ఏం జరిగింది ఏంటి అసలు ఎంత డబ్బులు స్వామివారి డబ్బులు ఎంత పోతున్నాయి, ఐదు గత ఐదేళ్లలో కూడా ఎంత డబ్బు పోయి ఉంటుంది. రవికుమార్ అనే వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చాడంటే ఇట్లా అంతకుముందు చాలా జరిగి ఉంటుంది ఇట్లాంటి.
అవును సార్.
మరి స్వామివారి హుండీకి ఎక్కడ నిఘా ఎక్కడ ఉంది అసలు? మరి వాడు సీసీ కెమెరాలు పెడతారు, అన్నీ పెడతారు, అన్నీ చేస్తున్నారు. మరి చాలా రకాల వజ్రాలు మాయమైపోతున్నాయి అంటున్నారు, ఎన్ని ఎన్ని మాయమైపోయినాయో ఎన్ని వచ్చినాయో ఎవరో తెలుసు, అసలు లెక్కే ఉంటుంది దానికి.
అవును.
ఇప్పుడు దాంట్లో పడిన వజ్రాలు కానీ లేకపోతే రకరకాల బంగారం కానీ కానుకల రూపంలో కొంత చాలా పెద్ద మొత్తాల్లో వస్తూ ఉంటాయి.
అవును.
ఇవన్నీ కూడా నొక్కేసి ఉంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
కాబట్టి ఈ కేసుని అంత తేలిగ్గా తేలికైన కేసు కాదు ఇది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు. ఈ స్థాయిలో మర్డర్ జరిగిందంటేనే దీని వెనకాల చాలా పెద్ద హస్తాలు ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది. మరి అవన్నీ బయటికి తీసుకురావాలంటే కేసుని మరింత క్షుణ్ణంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే. ఇప్పటి వరకైతే ఓన్లీ parakamani case వరకే ఉండే, ఇక దాంతోపాటు మర్డర్ కేసు కూడా చుట్టూ.
ఇప్పుడు మర్డర్ కేసు కూడా చుట్టుకుంటుంది. అదే ఇప్పుడు అక్కడ బాబాయ్ హత్య అప్పుడు ఎట్ట జరిగింది ఇంతవరకు ఇప్పుడు తేలాల చెప్పాలంటే. కాబట్టి గవర్నమెంట్ ఏంటంటే చాలా ఫాస్ట్గా చేయగలగాలి ఇలాంటి వేసుల విషయాల్లో. చేస్తేనే కదా ఇప్పుడు ఈ ఇక్కడ దర్యాప్తు అనేది చాలా వేగంగా చేయకపోతే ఇప్పుడు రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది బయటికి. కాబట్టి గవర్నమెంట్ సిన్సియర్గా పనిచేసుకుంటూ ఈ పరకామణి కేసులో గతంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, అసలు ఇప్పుడు దాకా జరిగిన వచ్చిన సమాచారం ఏమిటి అనేది కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ ఛార్జ్షీట్ తొందరగా ఫైల్ చేసే టైంలోనే జరిగింది ఇది.
అవును.
ఇతను చెప్పిన ఆధారాలు బట్టి రకరకాల వ్యక్తుల పేర్లు బయటకు వచ్చేవి ఖచ్చితంగా. అతని గొంతు నొప్పి నొక్కేశారు, చెప్పడానికి వీలు లేకుండా చేసేసారు.
ఓకే.
అంటే బయట గతం జర రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి జరిగిన అంతకుముందు జరిగిన వ్యవహారాలు కానీ బయటికి రాకుండా జరిగిపోయిందనేది అర్థమవుతుంది.
సో అంటే ఇతను చనిపోతేనే తెలుస్తుంది సార్ ఇతని దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అనేసి.
అంతే కదా, అతను బయటికి చెప్పిన సమాచారం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఆ బయట సమాచారం చెప్పి చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది, అందుకని చెప్పేసి లేపేశారని అనుకోవాల్సి వస్తుంది.
అవును. ఓకే సార్, మీరు చెప్పారు కదా పరకామణి అంటే దేవుని హుండీలో అంటే అవన్నీ లెక్కేసుకునే ప్లేస్ అని చెప్పేసి అని. అసలు దేవుని హుండీలో నుంచి వచ్చిన మనీ కానీ, బంగారం కానీ, వజ్రాలు కానీ, సో వీటన్నిటిని ఏం చేస్తారు? ఏమన్నా
ఆ వజ్ర వైడూర్యాలు కానీ ఇవన్నీ కూడా ఆ స్వామివారి నిధిది. మనకి ఆ పురాణ పర కథల పరంగా ఉంది కదా, కుబేరుడి దగ్గర అప్పు తీర్చాడు తీర్చాలని ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు అక్కడ తిరుపతి స్వామివారికి వచ్చే డబ్బుల్లోంచి మనకి అన్నదాన అన్నప్రసాద వితరణ కానీ లేకపోతే ఇట్లాంటి రకరకాల యాక్టివిటీస్ కానీ ఇవన్నీ జరుగుతుంది, అక్కడి నుంచే జరుగుతుంది.
ఆ హుండీలో నుంచి వచ్చే మనీతో.
ఆ మనీతో స్వామివారికి వచ్చే దీంట్లోంచి జరుగుతూ ఉంటుంది అన్నీ.
ఓకే.
కానీ ఆ ఎంత వచ్చినా ఆయనకి ఆయనకు ఉన్న సంపద మామూలు సంపద కాదు కదా, దాన్ని లెక్కపత్రం ఏముంటుంది?
అంతే కదా. అవును.
అందరూ అక్కడ పెద్దలంతా కుమ్మక్క అయిపోయారు సపోజు, దానికి బయటికి రాకుండా లెక్కలు బయటకు రాకుండా చేయొచ్చు. ఇప్పుడు నువ్వు వంద కోట్లు తీసుకుని నువ్వు వంద కోట్లు తీసుకుని నువ్వు వంద కోట్లు తీసుకున్నారనుకో,
అక్కడే మూడు వందల కోట్లు అయిపోతుంది.
అక్కడ వెళ్ళిపోద్ది.
అవును.
అర్థమైందా? కాబట్టి అసలు అప్పుడు ఏం జరిగిందనేది దాని మీద క్షుణ్ణమైన దర్యాప్తు అయితే జరగాలి.
హ్మ్.
తిరుపతి స్వామివారి దగ్గరికి వచ్చే డబ్బుల్లోంచి అది ఎలా బయటకు వస్తుంది, ఎలా బయటకు రాబట్టాలనే దాని మీద ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది.
హ్మ్.
ఎందుకంటే లేకపోతే స్వామివారి నిధులకి ఆ భద్రత లేకుండానే పోద్ది.
ఖచ్చితంగా సార్.
మరి భయభక్తులు లేవనేది అర్థమవుతుంది. స్వామివారి మీద భక్తి ఉన్న వాళ్ళైతే అట్లా చేయరు.
అస్సలు చేయరు.
అదమ్మా,
ఓకే సార్, పరకామణి కేసులోని అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా ఉంది అనే వాటి గురించి అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
Thank you అమ్మా.